నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా టంగుటూరు గ్రామం దుగ్గినేని అరుణ్ కుటుంబాన్ని పరామర్శించి మీ కుటుంబానికి అండగా టీడీపీ కుటుంబం ఉంటుందని భరోసా ఇచ్చిన నారా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి భువనేశ్వరి వెంట టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, కొండపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలుగు ప్రజల కన్నీళ్లు సాగెనులే ఇంకెన్నాళ్ళు, పరిపాలన తెలియని వాళ్ళు ప్రజలను చేసిరి బానిసలు.
తప్పుల తడకల పాలనలో అప్పుల కుప్పల చిక్కుకున్న ఈ ఆంధ్ర ప్రజలను విముక్తి చేయగ కదిలిన శిఖరం నిలదీసినందుకే ఈ నిర్బంధం, నియంత పాలన దౌర్భాగ్యం.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ళ నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా.
ఏ ఆధారం ఉన్నదిరా, న్యాయమన్నదే గెలుచునురా, సంక్షేమమే తన ఇల్లురా, ప్రజలే సొంతోళ్ళురా,
ప్రజలే సొంతోళ్ళురా.
తప్పుల మీద తప్పులు చేసి అవినీతేమో నీపై మోపి అధికారముకై ప్రాణం తీసే కసాయిలందరూ గుమిగూడేసి అశేష ప్రజల శక్తి సమూహం చంద్రన్న నిర్బంధమా. దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టవురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. నలభై ఏళ్ళ నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your gold.